వాగ్దాన సందేశం యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగో వచనం. తృణీకరించబడినాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించిన గాక. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నీవు తృణీకరించబడినవా? నువ్వు తృణీకరించబడితే దేశానికి అధిపతిగా నువ్వు మారబోతున్నావు. నిన్ను తృణీకరించిన వారందరూ నీకు సాగిలపడతారని యెషయా అరవై పద్నాలుగు దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకు నువ్వు దేశానికి అధిపతి అవుతావు? ఎందుకు నువ్వు తృణీకరించబడిన నీవు ఓ ఆశీర్వదించబడతావు? నీ ఎదుట ఎవరు ఎందుకు సాగిలపడతారంటే యేసు ప్రభు కూడా యెషయా గ్రంథం యాభై మూడు మూడో వచనం ప్రకారం ఆయన తృణీకరించబడినాడు మన కొరకు. నువ్వు తృణీకరించబడితే దేశానికి అధిపతిగా మారబోతున్నావు, ఆశీర్వాదకరంగా మారబోతున్నావు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మా జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. Praise the Lord. God bless.